హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనపడే బాక్స్ వచ్చేసరికి 8 గదుల కోళ్ళ బాక్స్ ఫ్రేమ్ అండి. ఇది ఏంటంటే మొట్టమొదటిసారిగా బాక్స్ చేయాలంటే ఈ విధంగా ఫ్రేమ్ అనేది చేసుకోవాలి. చేసిన తర్వాత ఇప్పుడు మేము టేప్ అనేది అంటిస్తున్నాం కదండి. ఇదేంటంటే ఫ్రేమ్ పైన రేక్ వేస్తాము. ఆ రేకు కింద థర్మాకోల్ షీటు వేసి అది టేప్ అనేది అంటిస్తున్నామండి. ఆ టేప్ అనేది ఎందుకు అంటిస్తున్నామంటే కోళ్ళు అనేది పైన రేకు కింద ఉంటాయి కదండి, వేడి అనేది వాటికి డైరెక్ట్గా తగలకుండా వేడి అనేది తగ్గిద్దండి ఈ షీటు వేయడం వలన. అదొకటి కోళ్ళు అనేది ఈ థర్మాకోల్ షీట్ అనేది పొడి చేస్తాం వలన అవి పడకుండా ఆ టేప్ అనేది అంటిస్తున్నామండి. ఇది థర్మాకోల్ షీట్ పైన అనేటప్పటికి ఏంటంటే పొడిచే అవకాశం ఉండదండి. అదే సైడ్ అమ్మట వేస్తే పొడుస్తాయి. మా అబ్బాయి నేను ఈ విధంగా అనేది టేప్ అనేది దగ్గర దగ్గరగా అనేది వేసామండి. ఇది పైన ఫ్రేమ్ వచ్చేసరికి 13 అడుగులు బార్ అండి. మామూలుగా బాక్స్ ఏమో 12 అడుగులు, ఇంకా అడుగు అనేది ఎక్స్ట్రా పెట్టాము. మేము మొట్టమొదటిసారిగా ఈ ఫ్రేమ్ అనేది చేసిన తర్వాత జింక్ ప్రైమర్ వేసి జింక్ ప్రైమర్ మీద సిల్వర్ కోటింగ్ అనేది వేసామండి. జింక్ ప్రైమరు ఏషియన్ పెయింట్సే, తర్వాత సిల్వర్ కలర్ కూడా ఏషియన్ పెయింట్సేనండి. అలాగే కింద వేసేది ఇప్పుడు నేను వేసేది సిమెంట్ డోర్ షీట్లు అండి. వాటి మీద ఏంటంటే మనం ఇసుక పోసుకున్నప్పుడు అవి కొంచెం వాటర్ పడినా అవి తట్టుకునే విధంగా ఉంటాయి సిమెంట్ డోర్ షీట్లు అనేవి. ఇదేంటంటే బరువు పడినా వాటర్ పడినా తట్టుకునే శక్తి అనేది ఈ సిమెంట్ డోర్ షీట్లకు ఉంటుందండి. అవి వాటి మీద నేను ఎక్కినా కానీ అవి ఇంచు కూడా అనేది బెసకదు. వీటి తర్వాత అనేది ఏంటంటే ఆ సైడు ఈ సైడు వచ్చేసరికి నేను ఫ్రేమ్స్ అనేది చేశానండి. ఇదేంటంటే మామూలుగా ప్లేన్ ఫ్రేమ్సేనండి. తర్వాత ఇవి డోర్లు ఫిట్టింగ్ అనమాట. ఇప్పుడు ఆ ఫ్రేమ్ తప్ప కథ మొత్తం కూడా మొత్తం అంతా బోల్ట్ సిస్టమేనండి. ఆ బోల్ట్ సిస్టమ్ ఎలాగంటే మన లోపల పక్క అనేది బోల్ట్ వేసుకునేలాగా ఈ సిస్టమ్ అనేది పెట్టాను. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే దీన్ని ఎటన్నా మార్చుకోవాలన్నా సులువుగా ఉంటుంది, ఎక్కడికన్నా పట్టుకెళ్ళాలన్నా సులువుగా ఉంటుందండి. ఎందుకంటే 12 అడుగులు బారు కాబట్టి ఈ సిమెంట్ డోర్ షీట్లు 4 షీట్లే ఇవి దగ్గర దగ్గర 200 కేజీల పైన ఉంటాయండి ఈ 4 షీట్లే. అవి మొత్తం అంతా ఈ సపరేట్ సపరేట్ తీసుకోవడం వలన ఏంటంటే కొంచెం తేలిగ్గా అనేది ఉంటుంది అనమాట అండి. ఇది బోల్ట్ సిస్టమ్ అనేది లోపల అనేది పెట్టాను. ఇది పైన ఏంటంటే పైన ఒక 4 డోర్లు, కింద ఒక 4 డోర్లు. అలాగే పెద్ద డోరు పక్కమట చిన్న డోర్ ఎందుకు పెట్టానంటే అది మేతకి నీళ్ళకి వాడుకునే విధంగా చిన్న డోర్ అనమాట అండి. పెద్ద డోర్లో కోడిపుంజ అనేది వేసేసి అది చిన్న డోర్లో ఏంటంటే అది తాళం పెట్టేసుకోవచ్చు పెద్ద డోర్కి, చిన్న డోర్లో మేత నీళ్లు పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు వెనకాల పెడుతున్నాను కదండి ప్లైవుడ్లు అయ్యి, ఆ ప్లైవుడ్లు కూడా వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్లు అండి. అవి తక్కువ రకం ప్లైవుడ్లు కాదు. వాటర్ ప్రూఫ్ అంటే అవి వేయడం వల్ల కోళ్ళకి అనేది ఎండ అనేది ఎక్కువగా తగలదు. వానకు కూడా తట్టుకునే విధంగా వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్లు అనేది వేసామండి. అవి వెనకాల మొత్తం 4 పెద్ద ప్లైవుడ్లు. ఇది పని చేసేదానికంటే ముందే మన ఆలోచన అనేది కరెక్ట్గా ఉంటే ఆ పని అనేది అందంగా వస్తుందండి. ఇది బాక్స్ అనేది అంత అందంగా తయారైంది.
దీని మొత్తం హైట్ కొలత వచ్చేసరికి 6 అడుగులండి. మొత్తం బార్ వచ్చేసరికి 12 అడుగులు. అంటే ఒక్కొక్క బాక్స్కు కొలత వచ్చేసరికి 3 అడుగులు వెడల్పు, 3 అడుగులేమో లోతు అనమాట అండి.
ఇది తెనాలి నుంచి ఆర్డర్ ఇచ్చారండి. మీలో ఎవరికైనా కావాలంటే ఆ డిస్ప్లే మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీకు ఎన్ని గదులు కావాల్సి వచ్చినా నేను చేస్తానండి. మీ దగ్గర తీసుకొచ్చి డెలివరీ ఇస్తాను.
పై స్టెప్కి కింద స్టెప్కి పైన ఒక 2 అంగుళాలు, కింద ఒక 2 అంగుళాలు అనేది ఎక్స్ట్రా పెట్టాను అనమాట అండి. అది ప్లైవుడ్లు ఏంటంటే అవి నేను ఎక్కినా కానీ నా బరువును అనేది ఆపిద్దండి. అంత గట్టిగా ఉంటాయి ఆ ప్లైవుడ్లు. మొత్తం అంతా ఈ లోపల బోల్ సిస్టమ్ అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా దీనిపైన రేక్ అనేది ఉందండి. దీని బాక్స్ ఖరీదు నేను చెప్పలేదు కదండి మీకు. ఇది ఒక్కొక్క గది కాస్ట్ వచ్చేసరికి 6000 అయిద్ది. అంటే ఈ లోకల్లో అయితే నేను ఏమన్నా ఇంకా కొద్దిగా తగ్గించే అవకాశం ఉంటుంది. దూరం అనేటప్పటికి ట్రాన్స్పోర్ట్ తోటి నేను 6000 కాడకు అనేది ఇస్తానండి. మొత్తం బాక్స్ అనేది ఈ విధంగా అనేది కంప్లీట్ అయింది. ఈ సైడ్ అమ్మటా నేను చెక్కలు అనేది కూడా పెట్టాను. దానివల్ల ఏంటంటే
అందులో ఇసుక పోసుకున్నప్పుడు కోళ్ళు అనేది దువ్వినప్పుడు ఆ చెక్కలు దాటి ఇసుక అనేది బయటికి రాదండి. ఇది మధ్యలో అడ్డడోర్లుగా పెట్టాను కదండి, కోళ్ళు కోళ్ళు పొడుచుకోకుండా. అవి ఏంటంటే అవసరం వస్తే ఉంచుకోవచ్చు, లేకపోతే మొత్తం అంతా ఓపెన్గా పైకి లేపేసుకోవచ్చండి. అవి అనమాట అండి సైడ్ డోర్లు. అది 4 గదుల్ని సపరేట్ సపరేట్గా చేసే డోర్లు అనమాట అవి. ఇది పని అనేది చాలా ఎక్కువండి. మనం ఎంత అయితే పని అనేది ఆలోచించి కరెక్ట్గా చేస్తామో పని అనేది అంత నీట్గా ఉంటుంది. ఇది పైన ఒక 8, కింద ఒక 8, మొత్తం 16 డోర్లు అనేది వస్తాయి. 16 డోర్లు ఎందుకు వస్తాయి అంటే చిన్న డోరు పెద్ద డోరు ఉండటం వలన 16 డోర్లు వస్తాయి. 16 డోర్లు కూడా తీసినా వేసినా కొంచెం కూడా టచ్ అవ్వదండి. ఈ బాక్స్ వల్ల ఉపయోగాలు ఏంటంటే కోడి పిల్లలకి ఫుల్ సెక్యూరిటీగా ఉంటుంది. అలాగే కోళ్ళకు కూడా దొంగతనాలు అనేవి ఎక్కువైనాయి కదండి, ఇందులో వేసి స్థలాలు పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా తక్కువ ప్లేస్లు ఎక్కువ కోళ్ళు అనేది ఇలాంటి బాక్సులు అనేది పెంచవచ్చండి. అలాగే ఈ వీడియో చూస్తున్నవారు తప్పనిసరిగా ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఎందుకంటే ఇది చాలా రోజులు ఆలోచిస్తేనే ఈ విధంగా చేస్తే బాగుంటుందని నేను చేశానండి. అంతకుముందు 9 గదుల బాక్స్ చేశాను. కాకపోతే దానికి ఏంటంటే ఆ థర్మాకోల్ షీట్లు అనేది వేసానండి సైడ్లు అమ్మట. ఇప్పుడు దీనికి ఏంటంటే వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ వేసాను. ఈ ఎదర కోళ్ళు దువ్వినా ఇసుక పడకుండా వేసి చెక్కలు కూడా అవి కూడా వాటర్ ప్రూఫ్ చెక్కలేనండి. దానివల్ల ఏంటంటే వర్షానికి తడిసినా పాడవకుండా ఉంటాయి. అలాగే ఇసుక దువ్వినప్పుడు బయటికి రావన్నమాట అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Please subscribe. Thanks for watching అండి.